హలో అండి, welcome to one more mini vlog. పప్పు చింతకూర ఎంతమందికి ఇష్టమో కమెంట్ చేసేయండి. ఈ సీజన్లో చింతకూర బాగా దొరుకుతుంది కదా, చాలామందికి ఇష్టం చింతకూర. అలాగే ఈ చింతకూరతో చాలా రెసిపీస్ చేయొచ్చు. అందులో ఒకటి పప్పు చింతకూర. ఈరోజు మేమైతే పెసరపప్పుతో చింతకూర చేసాం. టేస్ట్ మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉంది. రెసిపీ ప్రాసెస్ చూపించేస్తాను, వచ్చేయండి. ఒక గ్లాస్ పెసరపప్పును క్లీన్ చేసేసుకుని అది ఉడకపెట్టేసుకోవాలి. ఉడకబెట్టుకున్న తర్వాత అందులో 4 ఉల్లిపాయ రెబ్బలు, అలాగే 4 పచ్చిమిర్చి కూడా ఉడకపెట్టేసుకున్న తర్వాత ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న చింతకూరను కూడా యాడ్ చేసేసి అది మగ్గిన తర్వాత రుచికి సరిపడినంత సాల్టు, 1 టేబుల్ స్పూన్ కారం, హాఫ్ స్పూన్ పసుపు వేసి అవి దగ్గరికి రానివ్వాలన్నమాట. సో ఈలోపు పోపు రెడీ చేసుకోవాలి. ఈ తాలింపులకి ఎల్లుల్లిపాయలతో పాటు 4 రెబ్బలు ఉల్లిపాయలు కూడా యాడ్ చేసుకుంటే పప్పు టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఒక్కసారి మాత్రం ఇలా ట్రై చేసేయండి. ఇప్పుడు పప్పు మరిగిపోయిన తర్వాత బాండి పెట్టుకుని అందులో ఆయిల్ వేసి తాలింపు మొత్తం పెట్టేసుకోవాలన్నమాట. సో ఫైనల్గా రిజల్ట్ మాత్రం ఇలా బాగుంది, టేస్ట్ మాత్రం అదిరిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.